హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఈరోజు న్యూస్ పేపర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే విద్యాశాఖలో 412 పోస్టులకైతే అనుమతి రావడం జరిగిందండి. సో ఆర్థిక శాఖ కూడా దీనికి సంబంధించినటువంటి అప్రూవల్ కూడా ఇచ్చేసిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే రాష్ట్రంలో మరి విద్యాశాఖలో 400 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ డైట్ కాలేజీల్లో ఇక్కడ చూడవచ్చు, డైట్ కళాశాలలో 412 అతిథి అధ్యాపకుల కార్యాలయ సహాయకులుగా, అదేవిధంగా డ్రైవర్ పోస్టులకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో విద్యాశాఖ పరిధిలోని గ్రంథాలయాల్లో 173 పోస్టులు ఉన్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఏడాది పాటు కొనసాగుతున్న ఈ పోస్టులలో అతిథి అధ్యాపకులకు నెలకు రూ. 23,400, అదేవిధంగా డ్రైవర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లకు రూ. 19,500, స్వీపర్లు, అటెండర్లకు నెలసరి వేతనము 15,600గా ఖరారు చేయడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి ఈ యొక్క నోటిఫికేషన్స్ సంబంధించినటువంటి అతిథికి సంబంధించినటువంటి ఏదైతే తాత్కాలికంగా అధ్యాపకుల పోస్టులు ఏదైతే ఉందో, అతిథి పోస్టులు ఏదైతే ఉన్నాయో అదైతే రావడం జరిగింది సార్. అదేవిధంగా పాఠశాల విద్యాశాఖలు తాత్కాలిక ఉద్యోగులలో ఏడాది పాటు కొనసాగించేందుకు అనుమతి మంజూరు చేస్తున్నట్టు ఆర్థిక శాఖ కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. ఖచ్చితంగా ఇక్కడ 173 మంది ఏడాది పాటు కొనసాగించారు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. 28 మందిని ప్రభుత్వ డైట్ కాలేజీలో అతిథి అధ్యాపకులు, మరో 211 మందికి ఏడాది ఏప్రిల్ 1వ తేదీ నుంచి వచ్చే ఏడాది మార్చి 31వ తేదీ వరకు కొనసాగించే విధంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో మొత్తానికైతే ఈరోజు న్యూస్ పేపర్లో కూడా చూస్తున్నాం, ఉద్యోగులు భర్తీ చేయాలనేసి బట్టికి వినతి ఇవ్వడం జరిగింది. సో త్వరితగతిన ఉద్యోగాల భర్తీ చేయాలనేసి నిరుద్యోగులతో ప్రత్యేకంగా సమావేశమై వారి సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలనేసి కూడా ఇక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను MLC Addanki Dayakar sir, PCC ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ను కలవడం జరిగింది సార్. మొత్తానికైతే నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. వారంలో నిరుద్యోగులతో మరి డిప్యూటీ సీఎం భర్తీ అయ్యి సో ప్రభుత్వము ఈ యొక్క ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నదనేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు పోలీస్ శాఖలో దాదాపుగా 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వానికి సమాచారం అయితే లభించడం జరిగింది సార్. దీంట్లో ప్రధానంగా ఎస్ఐ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1000 పోస్టుల దాకా, మరి కానిస్టేబుల్ కనుక చూసుకున్నట్లయితే 19,000 పోస్టులను భర్తీ చేయాలనేసి ప్రభుత్వానికి వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికి అయితే తెలంగాణలో మరొక భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ఈసారి మాత్రము 412 తాత్కాలిక ఉద్యోగుల పోస్టులతో ఇవ్వడానికి ప్రభుత్వం ముందడుగు వేయడం జరిగింది. సో ఒక భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవాలి. ఇంత పెద్ద భారీ నోటిఫికేషన్ తెలంగాణలో ఇప్పుడు దగ్గరకు ఎప్పుడూ రాలేదండి. సో మళ్ళొకసారి కూడా ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి 20,000 నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ఉన్నది. సో ఇవి 412 తాత్కాలిక పోస్టులు ఏదైతే విద్యాశాఖలు ఉన్నాయో, సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోండి. సో ఖచ్చితంగా అయితే మీకు అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. 173 పోస్టులు గ్రంథాలయ పోస్టులు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ అతిథికి సంబంధించి డ్రైవర్లు 23,400 వేతనము, డేటా ఎంట్రీ ఆపరేటర్లకు 19,500, స్వీపర్లు అటెండర్ నెలకు సరాసరి వేతనము 15,600 ఇక్కడ ఖరారు చేయడం జరిగింది సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.